గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆయన ముఖ్యమంత్రిత్వంలో మన రాష్ట్రంలో ఒక పెద్ద లిక్కర్ స్కామ్ జరిగింది. మూడు కో మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు లిక్కర్ స్కామ్ జరిగింది, అవినీతి పాలైందని చెప్పి chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ అవినీతి బయటకు తీయాలన్న ఉద్దేశంతో, వెలికి తీయాలన్న ఉద్దేశంతో ఈ అవినీతికి బాధ్యులు ఎవరు, వీళ్ళ అవినీతి వలన నాసిరకం మద్యం సేవించటం వల్ల వేలాది మంది చనిపోయినారు, లక్షలాది మంది అనారోగ్యానికి గురయ్యారు. దానంతటికీ కారణం ఆ ప్రభుత్వంలో జరిగిన అవినీతి కారణం అని చెప్పి సిట్ వేశారు ఆయన. సిట్ దర్యాప్తు జరుగుతూ ఉంటే, సిట్టు ఒక్కొక్కరిని అరెస్టు చేస్తూ ఉంటే, సిట్టు దర్యాప్తు జరిగే తీరు చూచిన తర్వాత వైకాపాలో ఆనాడు అధికారంలో ఉన్న పెద్ద పెద్ద తలలన్నీ కూడా భుజాలు తడుముకుంటున్నాయి. గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నాడంట. అంటే గుమ్మడికాయ మట్టి నాకేమన్నా అంటిందని చెప్పి చూసుకుంటా అంటే గుమ్మ వాడే దొంగతనం చేసింది. ఆ రకంగా పెద్దలందరూ కూడా భుజాలు తడుముకుంటున్నారు, కంగారు పడుతున్నారు. అవినీతి ఏ స్థాయి నాయకుడిని కూడా వదిలిపెట్టదు, చట్టం క్షమించదని ఒకసారి గుర్తు చేసుకోవాలని చెప్పి కూడా ఆ పార్టీ నాయకులకు చెబుతున్నా. ఆ పార్టీ అంటే మీ అందరికీ అర్థమైపోతుంది. ఆ పార్టీ నాయకులకు చెబుతూ ఉన్నాను నేను. అవినీతికి పాల్పడ్డవాడు, అవినీతి చేసినవాడు, ప్రభుత్వ సొమ్ము కొట్టేసినవాడు ఎంతటి వాడైనా కూడా జైలు పాలవక తప్పదు. చట్టం ముందు అందరూ సమానమే. ఒక ఆయన బంగారు పళ్ళెంలో తినేవాడు, బంగారు గ్లాసులో మంచినీళ్ళు తాగేవాడు, బంగారం మంచం ఉండేది ఆయనకి. ఆఖరికి అనకూడదు కానీ ఆయన ఉపయోగించే కమోడ్ కూడా బంగారమే. Where is he now? నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడున్నారు? మీ అన్నలాంటి ఆయన, నేను పేరు చెప్పను నేను, ఎక్కడున్నారు? చెంచలగూడ జైల్లో దిక్కు లేకుండా నేల మీద పడుకుంటున్నాడు, చాపేసుకొని నేల మీద పడుకున్నాడు. ఏమైంది ఆయన బంగారు మంచం?
ఏమైంది ఆయన బంగారు పళ్ళెం? ఏమైంది ఆయన బంగారు గ్లాసు? ఏమైంది ఆయన రోజు ఉపయోగించుకునే కమోడ్? బంగారు కమోడ్ ఉపయోగించిన వ్యక్తి ఈరోజు అందరూ ఉపయోగించే ఒకటి రెండుకు ఉపయోగించే ఆ పనికి మాలిన దుర్వాసన వెదజల్లే ఆ బాత్రూంలో ఉన్నాడు. అర్థమైందా రాజా? అర్థమైందా? మీ రోజమ్మ గారు అడుస్తుంటారు, అర్థమైందా రాజా? నేనంటున్నా రోజమ్మ గారు అర్థమైందా రాజా? అందుకేనంటున్నా, ఎందుకు భుజాలు తడుముకుంటున్నావు? ఎందుకు నీ పత్రికలో నీ ఛానల్లో అవినీతి మాకు సంబంధం లేదు, కావాలని Chandrababu గారి ప్రభుత్వం రాస్తుందన్న. కావాలని రాయటం అంటే ఏం బుర్ర లేదా మీకు? బుర్ర లేదా మీకు? మీకేం అడ్వకేట్స్ లేరా? మీకేం న్యాయవాదులు లేరా? సిట్ దర్యాప్తు చేస్తుంటే సిట్ దర్యాప్తు చేస్తూ ఉంటే ఫస్ట్ రిమాండ్ రిపోర్ట్లోనే they have clearly mention మూడు వేల రెండు వందల కోట్ల రూపాయల అవినీతి జరిగింది, ఇంకా దర్యాప్తు పెండింగ్లో ఉంది. Their line of investigation first case diary అంటారండి. Case diary, first case diary remand రిపోర్ట్కి enclose చేసి వాళ్ళు ఇస్తారు, కోర్టులో సమర్పిస్తారు. Then it will become a open document. అర్థమయ్యేటట్టు చెప్పాలి, రాష్ట్ర ప్రజలకు కూడా తెలియాలనే ఉద్దేశంతో నేను ఈరోజు ముందుకు వచ్చాను. అసలు సిట్ దర్యాప్తు చేస్తుండగా మేము మాట్లాడకూడదు అనుకున్నాం, అయినా కూడా రాష్ట్ర ప్రజలు ఆ పనికిమాలిన పత్రిక, ఆ పనికి మాలిన ఛానల్లో మాట్లాడుతుంది, ఒకవేళ నిజమనుకుంటారేమో, కాదు, అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు వాళ్ళు అని చెప్పాలనే ఉద్దేశంతో మీ ముందుకు వచ్చాను నేను. లిక్కర్ స్కామ్లో మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు అవినీతి జరిగింది, సిట్టు దర్యాప్తు చేపట్టాము. ఈ కసిరెడ్డి అనే అతన్ని మేము అరెస్ట్ చేసాం, అంతా తానే అని వాళ్ళ కేసు డైరీలో మెన్షన్ చేయటం జరిగింది. కసిరెడ్డి నిర్దోషి అంటుంది జగన్మోహన్ రెడ్డి గారి వాయిస్. ఏమండి పాత్రికేయ సోదరులారు, మీరందరూ కూడా మీరందరూ నిష్ణాతులు. మీరు దుబాయ్ నుంచి మారు పేరుతో, దొంగ పేరుతో వచ్చి ఇక్కడ దొరికాడు వాడు. వాడు ఎక్కడ నిజాయితీ పరుడు అవుతారు సార్? కామన్ కామన్ మామూలు ఇద్దరు మాట్లాడుకుందాం, సామాన్యులు ఇద్దరు రిక్షా వాళ్ళు మాట్లాడుకో. మారు పేరులో విమానంలో ప్రయాణం చేసి దుబాయ్ నుంచి ఎయిర్పోర్ట్లో ఎవరికి దొరకకూడదని వచ్చిన వాడు నిజాయితీ పరుడా జగన్మోహన్ రెడ్డి గారు మీ ఉద్దేశంలో?
దుబాయ్ ఎందుకు వెళ్ళారు? అందరూ దుబాయ్ ఏంటి కేంద్రీకృతం? ఏముంది దుబాయ్లో? ఏముందిరా అక్కడ? అందరూ అటే పరిగెత్తుతున్నారంట. సునీల్ కుమార్ దుబాయ్ వెళ్తాడు ఎవరికి చెప్పకుండా, కసిరెడ్డి దుబాయ్కి వెళ్తాడు, గోవిందప్ప బాలాజీ గోవిందప్ప దుబాయ్ కేంద్రం, ధనుంజయ రెడ్డి గారు ఆరి భార్య అక్కడి నుంచే బంగారం కొనుగోలు చేసి ఇక్కడికి వస్తారు. ఏముందయ్యా దుబాయ్లో? ఏంటి వాటి దుబాయ్ ఏంటి? ఏముంది దుబాయ్లో? అది కూడా దర్యాప్తు జరుగుతుంది. దుబాయ్లో దర్యాప్తు జరిగితే రాజా అటు సిట్టు దెబ్బ, ఇటు దుబాయ్ ప్రభుత్వం దెబ్బ. దుబాయ్ ప్రభుత్వం ఊరుకోదు కదా సార్, నువ్వే వాడు రా ఇక్కడ తెచ్చి ఇక్కడ పెట్టావేంట్రా నువ్వు, ఇంత ఎక్కడరా ఇది నీకు అని వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు కదా. అటు చెంప దెబ్బ గోడ దెబ్బ రెండు తప్పవు రాజా అని నేను తెలియజేస్తాను. నేను ఎవరి పేరు చెప్పట్లేదండి, రాజా అంటే మీరు ఎవరైనా ఊహించుకోండి. ఎందుకు నువ్వు నీ పత్రికల్లో ప్రజల్ని తప్పుదారి పట్టిస్తున్నావు? వాళ్ళు దర్యాప్తు చేసిన నిష్ణాతులైన అధికారి బృందం దర్యాప్తు చేసి కోర్టుకి వాళ్ళు రికార్డు సమర్పిస్తూ ఉంటే నీకేదన్నా అవి నిర్దోషుల్ని పోలీసులు సిట్టు రూపేణా అరెస్టు చేసి అనిపిస్తే court court document is open, remand report ఉంది, కేసు డైరీ ఉంది, నువ్వు వెళ్ళు. ఏ కోర్టు అయినా నీకు సందే సంధిస్తుందా? వంద కోట్ల రూపాయల స్కామ్ జరిగితే ఢిల్లీలో సిట్టింగ్ ముఖ్యమంత్రి అరెస్ట్ అయినాడు, పెద్ద పెద్ద నాయకులు అరెస్ట్ అయ్యారు. ప్రభుత్వమే ఇది మూడు వేల రెండు వందల మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఇంకా పెరిగే అవకాశం ఉంది. పెద్ద పెద్దలు ఇంకా పెద్ద పెద్దలు తగిలితే ఇంకా పెరిగే అవకాశం ఉంది. దీన్ని కోర్టు అర్థమైంది, న్యాయస్థానాలకు అర్థమైంది, గౌరవ జడ్జీలకు అర్థమైంది ఈ కేసులో ఉన్న పస. అందుకే అంటున్నాను నేను, నీ పత్రికలు ఆపు చెత్త రాయటం, కోర్టుకెళ్ళు. మా కసిరెడ్డి నిజాయితీ పరుడండి, కానీ మారు పేర్లు పెట్టుకొని తిరుగుతాడు ఆయన, ముసుగేసుకొని తిరుగుతాడు, మాస్క్ ఇవి పెట్టుకొని తిరుగుతాడు, మంకీ క్యాప్ పెట్టుకొని తిరుగుతాడు అక్కడ చెప్పు. అందుకే AmbatiRambabu గారికి నేను అంటున్నా, అడుగుతున్నా, మీ ద్వారా ప్రశ్నిస్తున్నా, మిస్టర్ AmbatiRambabu మాజీ మంత్రివర్య, ఆ పార్టీ నుంచి లోడలోడ మాట్లాడే నాయక, ఏం మాట్లాడాయన? ఏంటండి ఇది? ఐఏఎస్లు అరెస్ట్ చేస్తారండి? దుంపదగా నువ్వు లా చదివావా, ఏం చదివావా? లా చదువుకున్నావా, చదువుకున్నావా?
ఐఏఎస్ని ఎట్లా అరెస్ట్ చేస్తారండి? పీఎస్ఆర్ ఆంజనేయులు ఎట్లా అరెస్ట్ చేస్తారు? ఏం పీఎస్ఆర్ ఆంజనేయులు ఏమన్నా చట్టానికి అతీతుడా? ఐపీఎస్ అయితే చట్టానికి ఏమన్నా అతీతుడా? నేను అడుగుతున్నా అంబటి రాంబాబు, నువ్వు ఇదేనా ఆయనకు చెప్పేది? అంబటి రాంబాబుని అడుగుతున్నాను, ఐపీఎస్ ఆఫీసర్ ఏమన్నా చట్టానికి అతీతుడా? ఐఏఎస్ ఆఫీసర్ ఇప్పుడు ధనుంజయ, కృష్ణమోహన్ రెడ్డి ఈ బ్యాచ్ కూడా అరెస్ట్ అయ్యారు. ఐఏఎస్ అయితే ఐఏఎస్ దొంగోడైనా దుష్టుడైనా హత్య చేసిన వాడిని ఏం పట్టుకోవద్దని ఎక్కడ ఉందా చట్టంలో? మీ దుంపలు దాగా ప్రజాసొమ్మును కొట్టేసి తందనాలాడి పైకి నిర్దోషాలు మాట్లాడతారా? What is this nonsense? పైగా నువ్వు కోర్టు వేసుకొని కోర్టుకు వెళ్తావా ఏదో జోకర్ లాగా? ఏం చెబుతావు జడ్జి గారి దగ్గర? సార్ ఐఏఎస్ని అరెస్ట్ చేశారు సార్ Chandrababu గారు, ఆయన మీద చర్య తీసుకోండి అని చెబుతావా? ఐపీఎస్ని అరెస్ట్ చేశారు సార్, మీకు తెలుసుగా సార్ ఐపీఎస్ని అరెస్ట్ చేయకూడదు ఐఏఎస్ని అరెస్ట్ చేయకూడదు అని చెప్తావా? దేశ ప్రధాని పద్దెనిమిది సంవత్సరాలు ప్రధాని చేసిన గౌరవ ఇందిరాగాంధీ గారు కానిస్టేబుల్ చల్ అని లోపలేసినాడు జైల్లో. మీకు నాకు తెలిసిన విషయం మీకు తెలియజేస్తున్నా. ఆ కానిస్టేబుల్ బయట కూర్చొని న్యూస్ పేపర్ చదువుకుంటున్నాడు. కానిస్టేబుల్ బయట జైల్లో ఉన్న ఇందిరాగాంధీ గారు, భయ్యా తోడా న్యూస్ పేపర్ దేనా మే దేఖ్తే నయమా కోర్టు సే పర్మిషన్ లావ్, కోర్టు నుంచి పర్మిషన్ తెచ్చుకుంటే ఈ న్యూస్ పేపర్ నీ గదిలోకి ఇస్తా అన్నాడు. అది చట్టం మిస్టర్ రాంబాబు. ఐఏఎస్ అరెస్ట్ చేస్తే ఎట్లా, ఐపీఎస్ అరెస్ట్ చేస్తే నీకు అర్థమైంది కదా రాంబాబు. ఇంకొక ఆయన ఉన్నాడు రాజమండ్రిలో, సకల శాస్త్రాలు చదువుకున్నానంటాడు ఆయన. తాను మేధావినని, సర్వశాస్త్రాలు తనకు తెలుసునని గోడ మీద పిల్లిలాగా ఉంటూ తన దివంగత నాయకుడి కొడుకు ఏదో రకంగా సాయం చేసి మరలా అధికారంలోకి తీసుకురావాలని తపన పడుతూ ఉంటున్న ఆ పెద్ద మనిషికి తెలియజేస్తున్నా, ఐఏఎస్ అరెస్ట్ చేయకూడదండి. నువ్వు పెద్ద మేధావ్యా, నువ్వు పెద్ద తెలివిగలవాడివా? ఏం సార్ గోడ మీద పిల్లిలాగా ఉంటావు నీ దొంపదాగాను. ఇంకా వస్తావా ప్రెస్లో మాట్లాడతావా? ఐపీఎస్ అరెస్ట్ చేయకూడదా? ఐపీఎస్ హత్య చేస్తే వదిలేద్దామా? కోట్లు కోట్లు కొట్టేస్తే వదిలేద్దామా? తాగి తందనాలు ఆడితే వదిలేద్దామా? ఆడపిల్ల కొంగు లాగితే వదిలేద్దామా? ఏం లా చదివినావా నువ్వు? ఎక్కడ చదివినావా? ఏ ఊళ్ళో చదువుకున్నావు? ఏనా బుడబుక్కల కాలేజీలో చదివినట్టున్నావు. ఇలా మాట్లాడొచ్చా మీరు? లా చదివి చట్టం తెలిసిన వాళ్ళగా ప్రజల్ని తప్పుదారి పట్టిస్తారా? రిమాండ్కి వెళ్ళారు ముద్దాయిలు, ఏడుగురు ముద్దాయిలు రిమాండ్లో ఉన్నారు. Record is with you, that is open record. కోర్టులో మాట్లాడు. కోర్టుకు వెళ్తే గజ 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 వణుకుతున్నారు సార్. కోర్టుకు వెళ్తే కోర్టులకు అర్థమైంది, ఎస్ స్కామ్ జరిగింది అక్కడ, వేలాది కోట్ల రూపాయలు దోపిడీకి గురైంది అని న్యాయస్థానాలకు అర్థమైంది. వంద కోట్లకే ఆ రకంగా బిగించిన న్యాయస్థానం వేలాది కోట్ల రూపాయలు మీరు కొట్టేస్తే ఊరుకుంటుందా? అందుకే ఆ ఇద్దరు, ఇందాక చెప్పిన గోడ మీద పిల్లి, మన రాంబాబు, ఇద్దరు కూడా తేలు కుట్టిన దొంగల్లాగా కిమ్మనుకుండా కూర్చో, ఎక్కడ లేదు స్టేట్మెంటు. అవినీతి ఏ లిక్కర్ స్కామ్లో అవినీతి జరగలేదు అంటలేదు. ముఖ్యమంత్రి గారికి నేను సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఒక మంచి సిట్ని నిష్ణాతులైన అధికారులతోటి సిట్ వేశారు. బ్రహ్మాండంగా దర్యాప్తు జరుగుతుంది. దర్యాప్తు గురించి కాస్త కోస్తో తెలిసిన వాడుగా నేను చెబుతున్నాను. నేను బ్రహ్మాండంగా దర్యాప్తు చేస్తున్నారు. అవినీతి పరులు, ఇంకా మిగిలిన అవినీతి పరుల గుండెల్లో రైళ్లు పరిగెత్తుతున్నాయని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఆ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంటే మీరెందుకు గజగజ వణుకుతున్నారు, మీరెందుకు తత్తరపడుతున్నారని చెప్పి నేను అడుగుతున్నా. మీకు తెలియదు బ్రదర్, ఎప్పుడైతే ధనుంజయ రెడ్డి ఐఏఎస్, కృష్ణమోహన్ రెడ్డి ఐఏ, ఆయన కూడా ఐఏఎస్ వచ్చింది కదా, ఆయన తహసీల్దార్గా ఉన్నప్పుడైతే వెలగబెట్టాడంట. ఈరోజు చూశాను, అందులో కూడా నేను వెళ్ళట్లేదు, చాలా ఇట్లా తీస్తే చాలా వస్తాయి, అందువల్లలేదు. ధను కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళిద్దరిని అరెస్ట్ చేసిన తర్వాత పెద్ద పెద్ద తలలని కూడా షేక్ షేక్ ఆడిచ్చారు సిట్ వాళ్ళు. పెద్ద పెద్ద తలలు అవినీతి పరుల గుండెల్లో రైళ్లు పరిగెత్తుతున్నాయని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఇదిలా ఉంటే నీ చెత్త పత్రికలు ఏమిటాయి నువ్వు రాయించేది? మూడు నాలుగు పేజీలు రాయిస్తావా? అలా పత్రికేనా? That is your hand bill, కరపత్రిక. అది పత్రిక పేరు చెప్పట్లేదు నేను, అది పత్రిక కాదు నీది, అదొక కరపత్రిక. లేకపోతే ఆరు పేజీలు రాస్తావా? మీ వాళ్ళు అవినీతి ఎలా రాస్తావు? ఎవరిని నమ్మిస్తావు? ఈరోజు నేను నీకు చెబుతున్నాను, రాష్ట్ర ప్రజలందరికీ అర్థమైంది. వేలాది మంది చనిపోయినారు నీ దొంగ సారా, నీ స్పూరియస్ లిక్కర్ తాగి. నువ్వేం కోట్లు సంపాదించుకున్నావు, వాళ్ళే మనుషులు పోగొట్టుకున్నారు. అందుకే chandrababu naidu గారు స్పందించి సిట్టు వేశారు. లక్షలాది లివర్లు లేవండి చాలామందికి ఈ రథ ఈ పని వల్ల. లక్షలాది మంది ఈ బలహీనతకు గురైన వాళ్ళు, ఈ మద్యంకి బానిసలైన వారు కొంతమందికి, చాలామందికి, లక్షలాది మందికి లివర్ లేదు, లివర్ లేకుండానే బతుకుతున్నారు. Who is responsible for that? మీరు కాదా? మీ అవినీతి కాదా? మీ దొంగ పద్ధతి కాదా? ఎవరు మనం? అందుకే Chandrababu గారు సిట్టేశారు. అవినీతి పరుల గుండెల్లో రైళ్లు పరిగెత్తుతూ ఉన్నాయి.
ఆపండి నీ చెత్త పత్రికలో మీ పనికి రాతలు. Go to court. పత్రిక మీకు అర్థమవుతుందో లేదో, ఓపెన్ రికార్డ్ సార్. ఇప్పుడు అరెస్ట్ అయ్యారు, రిమాండ్ రిపోర్ట్ ఉంది, కేసు డైరీ ఉంది, కోర్టు ముందు లైన్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఉంది, అక్కడ వెళ్ళండి కోర్టుకి. సార్ మా కసిరెడ్డి ఎయిర్పోర్ట్లో పట్టుకున్నారు సార్. దొంగ ఆడి ప్రయాణమే దొంగ ప్రయాణం. మారు పేరు పెట్టుకొని ప్రయాణం చేస్తే ఏ పేరు? విజయరెడ్డి పేరు మీద వచ్చా. విజయరెడ్డి అంటావా మీరు? అన్నీ కసిరెడ్డి అంటారా? ఇవన్నీ బయటకు రావాలి కదా. అందుకే ఈ రోజున మేము కూడా విజ్ఞప్తి చేశాం, అయ్యా Baahubali, R R R, triple R, Pushpa ఇవన్నీ కూడా పదిహేను వందల కోట్లు, రెండు వేల కోట్లే సార్, రెండు రెండు వేల కోట్లు సార్ సంపాదించింది. ఈ లిక్కర్ అవినీతిలో ఈ మేధావి టీం, ఈ అవినీతి సామ్రాట్ టీం, ఈ అవినీతి చక్రవర్తి టీం పద్దెనిమిది వేల కోట్లు సంపాదించారని మాకున్న సమాచారం సార్. ఈ సిట్ ఇవన్నీ కూడా బయటకు తీయాలి సార్. ఈ సిట్టు బయటకు తీసి భారతదేశానికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీ నాయకత్వంలో ఒక మోడల్గా ఉండాలి సార్. అవినీతి చేయాలంటే కంగారు పడాలి సార్, ఎంతటి వాడైనా కూడా. దయచేసి ఆ రూపైనా కూడా ఎంతంత ఎవరెవరు ఎంతంత ఎంతంత తెల్లారేటప్పటికి మేడలు కొట్టేశారు. సైకిల్ మీద తిరిగిన వాడు ఇంపాలా కారులో తిరిగాడు. ఎక్కడి నుంచి వచ్చినాయి వీటికని చెప్పి కూడా ఇవన్నీ కూడా బయటకు తీయాలని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను సార్. ఐదేళ్లలో తొంభై తొమ్మిది వేల కోట్ల రూపాయల మద్యం వ్యాపారం జరిగితే పద్దెనిమిది వేల కోట్ల రూపాయల దారి మళ్ళిందని చెప్పి టెంటేటివ్గా మాకు తెలుస్తుంది. ప్రజల సొమ్ము కాదా సార్? నేను ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పగలరా మీరు? వైకాపా నాయకులారా, వైకాపా పెద్ద, వైకాపా చిన్న, పైనుంచి కింద వరకు నేను అడుగుతున్నా, అంబటి రాంబాబుని అడుగుతున్నా, ఆ గోడ మీద పిల్లి లాంటి రాజమండ్రిని అడుగుతున్నా. భారతదేశం అంతా కూడా ఆన్లైన్ పేమెంట్ జరుగుతూ ఉంటే ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్ ముఖ్యమంత్రిత్వంలో ఈ మద్యం లావాదేవీల్లో నో ఆన్లైన్. దానికి కారణం ఏంటో చెప్పగలరా? నేను ఛాలెంజ్ చేస్తున్నాను ఈ రోజున. మీరు మీరు సమర్థించుకుంటే నా తప్పని ఒప్పుకుంటా. ధైర్యం ఉందా? ఆయనకు కానీ ఈయనకు కానీ ఆయనకు కానీ ఎవరికైనా ధైర్యం ఉందా? బ్రదర్స్, ఈడీ ఎప్పుడైతే రంగంలోకి దిగిందో, ఈడీ ఎప్పుడైతే కోర్టులో పిటిషన్ వేసిందో, అనకూడదు, సారీ నన్ను క్షమించాలి, ఉత్సాహ సారీ, నన్ను క్షమించండి, నేను వర్లరామయ్య వాడకూడదు ఆ భాష, కానీ తెలియాలి అందరికన్న ఉద్దేశంతో. ఇది ఎప్పుడైతే ఈడీ కోర్టులో పిటిషన్ వేసి కసిరెడ్డి స్టేట్మెంట్ రికార్డ్ చేయాలి, ఎలా వాజ్ అన్నదో, కింద నుంచి పైకి, పైనుంచి కిందకి, కంటికి నిద్ర లేదు, ఒంటికి సుఖం లేదు, పంటికి తిండి లేదు. ఇది ఈ రోజున పరిస్థితి. అందుకే కడుపు సరిపడే తినాలరా బాబు. ఎంత తింటే మీ వాడు ఎక్కడున్నాడు, బంగారం కమోడోడు ఎక్కడున్నాడు? ఇది చేయాలని చెప్పి కూడా నేను తెలియచేస్తూ ఉన్నాను. ఈడీ జోక్యంతో ఈడీ వచ్చింది, ఇది అవదు సార్ కేసు, ఎవరినే వదలరు ఇప్పుడు ఇందులో మొత్తం. అందుకే దుబాయ్లో కూర్చుంటారు ఈడీ సిట్. చూడండి, నేను తొందరలో చెబుతున్నా, నేను దుబాయ్లో కూర్చుంటే రాజా చాలామంది అన్కనెక్టెడ్ వాళ్ళు కూడా బయటకు వస్తారు. దుబాయ్లో కూర్చుంటే ఇన్వెస్టిగేటివ్ ఈడీ అండ్ సిట్ ఇక్కడ స్టాండే అందరూ. వాళ్ళు అక్కడ సిట్ అక్కడికి వెళ్తే వీళ్ళంతా స్టాండ్ అని చెప్పి తెలియజేస్తున్నా. అందరు కూడా మాకొద్దు రాజకీయం, క్షమించండి అని చెప్పలేసుకుంటారు. ఇక పనికిరాని పత్రికలు కూడా రాయటానికి ఏం ఉండదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. నేను ఎంతండి, నేను మీ అందరికి గుర్తుందో లేదో, అధికారంలో ఉన్నప్పుడే, జగన్ గారు అధికారంలో ఉన్నప్పుడే ఈ రవాణా, మద్యం రవాణా సిస్టమ్ గురించి నేను ఒకరోజు ఎక్స్ప్లెయిన్ చేశా. పాత్రికేయ సోదరులు కూడా నన్ను ప్రశ్న, అలా జరుగుతుంది. ఎస్, కసిరెడ్డిని గట్టిగా ఏమనొద్దండి, ఆ చెవి కాస్త తిప్పండి గట్టిగా కసిరెడ్డిని. అరే మీ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ ఏంట్రా అని అడగమనండి, మొత్తం చెబుతారు. సినిమా సినిమాలో మాఫియా ట్రాన్స్పోర్ట్ మొన్న ఏదో సినిమాలో కూడా చూశాను నేను. ట్రక్ దానికి ముందు పోలీసుల ట్రక్ ముందొక ఎస్కార్ట్ వెనకొక ఎస్కార్ట్ జరిగింది సార్ అది. I'm very sorry to say, పోలీసులను నేను కించపరచాలని కాదు, పోలీసులను కూడా వశపరుచుకున్నారు వీళ్ళు, పోలీసులను కూడా వశపరుచుకున్నారు ఆ రోజున. చెక్ పోస్టులన్నీ ఏదో సినిమాలలాగా మాయాబజార్ సినిమాలో ఘటోత్కచుడు ఇట్లంటే అందరు నిద్రపోతారు తెలుసా, అట్లాగా వీళ్ళు బయలుదేరితే చెక్ పోస్టులు అన్నీ నిద్రపోతాయి. చెక్ పోస్ట్ ఇక్కడ బయలుదేరిన చెక్ పోస్టులో నోట్ అవ్వాలి కదా సార్, ఉండదు. ఈ రకంగా దొంగ రవాణా చేసి ప్రభుత్వాన్ని ఒక మాఫియా నడిపినట్టుగా, ఒక డాన్ నడిపినట్టుగా ప్రజా పరిపాలన జరగలేదు సార్ ఐదు సంవత్సరాలు. ఒక డాన్ పరిపాలన, ఒక మాఫియా పరిపాలన జరిగినట్టుగా జరిగింది. లేకపోతే ఎక్కడ ఉందా సార్? అక్కడ బయలుదేరటంతో కసిరెడ్డి ఈలేస్తే చెక్ పోస్టులు అందరూ నిద్రపోతారట. కసిరెడ్డి ఈలేస్తే ముందొక పోలీసు వాహనం, వెనకొక పోలీసు వాహనం.
ఒక వాహనం కరెక్ట్ డెస్టినేషన్ రీచ్ అయితే మూడు పక్కకు పోతాయంట. ఏమిటి ప్రజాస్వామ్యంలో ఉన్నామా మనం? భారతదేశంలో ఉన్నామా? ఈ లిక్కర్ స్కామ్ వంద కోట్ల రూపాయలకి ప్రభుత్వం పోయింది సార్. అక్కడ ఎంతో గొప్ప అని చెప్పుకున్న కేజ్రీవాల్ వేర్ is he now? మరి ఇన్ని కోట్లు కొట్టేసింది ఏంటి సార్? ఇంకా మీకు ధైర్యం ఉందా మాట్లాడటానికి? ప్రజల ముందు తలెత్తుకుంటారా? ఏ మోహంతో ప్రజల ముందుకు వస్తారని చెప్పి కూడా నేను అడుగుతున్నాను. నేను ఇటువంటి అప్రజాస్వామిక కార్యక్రమంతో ముందుకు మొట్టమొదటి నుంచి కూడా మొట్టమొదటి నుంచి కూడా ఈ వ్యవహార శైలి అట్లాగే ఉంది. తప్పు మీరు తప్పు చేయకపోతే కోర్టులో ఏం జరుగుతుంది? మీకు ఎక్కడ రిలీఫ్ వస్తుందా? వాళ్ళకి తెలీదా? ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్స్ వాళ్ళ దగ్గర ఉండవా? న్యాయమూర్తులకు తెలీదా? వాళ్ళకు ఒక దొంగ ధైర్యం ఉంది. ఆ బంగారు కమోడ్లు ఆయన ఎట్లా చేసుకున్నా అట్లా చేసుకోవచ్చు అనుకుంటున్నారు. భారతదేశంలో ఇంకా న్యాయ వ్యవస్థ అదే రీతిలో కానూన్ కా హాత్ బహుత్ లంబియా అంటారు, అదే జరుగుతుంది తప్పితే మీరు న్యాయ వ్యవస్థని ఇంకా వ్యవస్థని మీరు చేయలేరని చెప్పి కూడా నేను తెలియజేస్తాను. ఇప్పుడు కూడా వ్యక్తుల పేరు నేను ఏమిటి చెప్పట్లా, వ్యవస్థల గురించే మాట్లాడుతున్నాను నేను. అప్పుడు ఎట్లా ఉంది, chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ వ్యవస్థ ఎలా ఉంది? అవినీతి రహితమైన వ్యవస్థ ఈనాడు Chandrababu గారి నాయకత్వంలో నడుస్తుంటే, కూటమి ప్రభుత్వం నడుస్తుంటే అవినీతిమయం, ఎవరి వేరు అవినీతి, ప్రతి చోట ప్రతి చోట అవినీతి జగన్ హయాంలో. ఎట్లా ఇది చేస్తారు, ఎలా చేస్తారని చెప్పి కూడా నేను అడుగుతున్నాను. నేను ఇటువంటి దొంగ సొమ్ముతోటి అది నాకు అర్థం కదా, ఈ సొమ్మంతా ఎక్కడ దాచారా మీరు? కోట్ల కోట్ల రూపాయల సొమ్ము మీరు ఎక్కడ దాచారు? ఈ కోట్ల రూపాయలు మీరు ఎట్లా, what is hiding out? ఆలోచన చేయండి అని చెప్పి కూడా వీళ్ళందరికీ నేను తెలియజేస్తున్నా. ఈ ఎప్పుడైతే ఈ దర్యాప్తు సిట్టు చేపట్టిందో కంగారు బయలుదేరిందని చెప్పి కూడా తెలియజేస్తూ ఆ పత్రికలో పుంకాను పుంకాలుగా రాయటం కూడా మంచిది కాదని చెప్పి, ఈ స్కామ్ ఎప్పుడైతే ఏదైతే ఈ సిట్టు దర్యాప్తు చేస్తుందో, it is not a local scam, it is an international scam. Dubai వెళ్ళాలా, ఎక్కడెక్కడికైతే వీళ్ళందరూ టచ్ చేసుకొస్తున్నారో తెలాలా, ఇవన్నీ కూడా బయటకు రావాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఒక్కొక్కరిది ఒక్కొక్క చరిత్ర అని చెప్పి కూడా నేను ఈ పెద్దలందరూ కూడా నేను తెలియజేస్తున్నా. జగన్ రెడ్డి గారి హయాంలో జరిగిన ఈ స్కామ్ ఇంటర్నేషనల్ స్కామ్, పలు దేశాల్లో కూడా దర్యాప్తు చేయవలసిన స్కామ్ అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. సిట్ ఇంతటితోటి ఈ దేశంలోనే కాదు విదేశాల్లో కూడా దర్యాప్తు చేయవలసిన అవసరం ఉందని చెప్పి కూడా నేను పెద్దలకు అందరికి కూడా నేను తెలియజేస్తున్నా. ఇది సరైన విధానం కాదు. నేను ఒక్కటే ఈ రోజున వచ్చింది డీటెయిల్స్ చెప్పాలన్న ఉద్దేశం కాదు, డీటెయిల్స్ మీ ముందు ఉంచాలన్న ఉద్దేశంతో కూడా కాదు. నేను మీ ముందుకు వచ్చింది ఇది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వేల కోట్ల రూపాయల అవినీతి జరిగింది ఈ లిక్కర్ స్కాములో అని చెప్పటానికే మీ ముందుకు వచ్చానని చెప్పి కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. నేను ఇంకొక విషయాన్ని కూడా నేను అడుగుతూ ఉన్నా. అన్నిటికీ దుబాయ్, అన్నిటికీ దుబాయ్ నేతృత్వం వహిస్తుంది. ఆ రోజు కూడా మీకు బాగా గుర్తుందో లేదో ఆ విషయాన్ని కూడా నేను తెలియజేస్తున్నాను. నేను దుబాయ్లో బయలుదేరారు ధనంజయ రెడ్డి గారి శ్రీమతి వైఫ్. విజయవాడ ఎయిర్పోర్ట్లో ఆమెని నిర్బంధించారు, ఆపారు, చెక్ చేశారు, బంగారం ఉందన్నారు విజయవాడ ఎయిర్పోర్ట్లో. అందరూ హుటాహుటిన బయలుదేరారు. ఆనాడు ధనంజయ రెడ్డి గారు సీఎం గారి సీఎంఓలో సెక్రటరీ, మొత్తం తానే చక్రం తిప్పుతున్న వ్యక్తి. ఆ రోజున ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగపడింది. అధికారులందరూ వెళ్ళారు, D R I directorate of revenue intelligence వాళ్ళు వెళ్ళారు, వాళ్ళు వెళ్ళారు, వీళ్ళు వెళ్ళారు. అబే ఏమి లేదు, ఎన్నో కిలోల బరువు తెచ్చారని అప్పుడు వార్తలు వచ్చినాయి పత్రికల్లో కూడా. ఆమె ఏదో పెద్ద సూట్ కేసులో తెచ్చారు, సూట్ కేసులో తెచ్చింది ఏం లేదా, మెళ్ళ వేసుకున్నంత బంగారం అది, there is no case అని వదిలేశారు. నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి ఆ కేసును కూడా పరిగణలో రీఇన్వెస్టిగేట్ చేయించండి, పునర్దర్యాప్తు చేయించాలి సార్. వీళ్ళ బతుకులు బయటపడాలి సార్. ప్రజ ప్రజల డబ్బుతో వీళ్ళు బంగారం కొనుక్కోవటం ఏంటి సార్? ఏనా?